నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మెదక్ జిల్లాలోని ప్రముఖ దేవస్థానమైన శివంపేట మండలం సికింద్లాపూర్ లో గల లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం పరిసరాలలో సమీపంలోని మేడ్చల్ పట్టణ ప్రాంతం నుండి చెత్త తెచ్చి తగలబెడుతున్నారు అని మన ఆర్సీ న్యూస్ కు వచ్చిన సమాచారం మేరకు విచారణ జరపగా, స్థానికంగా గల ఎస్ఎల్ఎన్ఎస్ ఫంక్షన్ హాల్ నిర్వాహకులు మల్లేశం మేడ్చల్ ప్రాంతంలో గల పరుపుల కంపెనీలో పరిచయం ఉన్న వారి కోరిక మేరకు ఉత్పత్తి అయిన వృధాను సపరేట్ చేసుకొనుటకు తన ఫంక్షన్ హాల్ ఆవరణలో అవకాశం ఇవ్వగా, డీసీఎంలో వృధా తెచ్చుకున్న ఆ కంపెనీకి లేబర్ పనికిరాని వృధాకు నిప్పు పెట్టి డంప్ యార్డ్ వాతావరణం సృష్టించారు. ఈ విషయంలో సెక్రటరీ రాజును వివరణ కోరగా వెళ్లి విచారణ చేసిన ఆయన వృధాను తిరిగి డీసీఎంలోకి ఎక్కించి తెచ్చిన చోటికి పంపించారు. ఈ సందర్భంగా ఆర్సీ న్యూస్ సెక్రటరీ రాజుకు ఒక మంచి పుణ్యక్షేత్రంలో ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రకృతి పర్యావరణ పరిస్థితులు కాపాడుతూ దేవాలయ గౌరవం పెంచే కృషి చేయాలని కోరగా, తాము అదే బాధ్యతగా పనిచేస్తున్నామని, తమ బాధ్యతలు గుర్తించి నిర్వర్తించగలమన్నారు.
సెక్రటరీ గారు, మీరు అప్పుడు పోయారు కదా ఇక ఫంక్షన్ హాల్ కాడికి.
హలో సార్, చెప్పండి సార్. అవునవును, పోయినా సార్.
మీరు పోయినప్పుడు కానిస్టేబుల్ కూడా ఉండరా ఇక?
వచ్చిర్రు సార్, మేము పోయినాక వచ్చిర్రు వాళ్ళు కూడా.
మరి మీరు ఒక ఫోటో గిన ఏమన్నా తీసుకుర్రా మరి విజిట్ చేసినట్టు మీకు?
నేను తీసుకున్నా సార్, నేను విజిట్ చేసినట్టు తీసుకున్నా.
అయితే ఒక ఫోటో పెట్టరా నాకు?
సరే సరే.
ఇప్పుడు మీరు అక్కడ గుర్తించింది ఏంటి, అక్కడ ఏం జరిగిందని చెప్పి మీరు గుర్తించారు?
చెత్తది వచ్చింది సార్, అవి అవి ఉన్నాయి. మళ్ళీ వాళ్ళకు మళ్ళీ తిరిగి లోడుకు కూడా పంపించినాం. ఫస్ట్ ఉన్నప్పుడు ఉంటే ఆ వెహికల్ మళ్ళీ పిలిపించి మళ్ళీ లోడ్ చేసేది కూడా తీసుకున్నాం. గుర్తించింది దాన్ని మళ్ళీ లోడ్ చేసేది కూడా తీపించినాం, రెండు
అయితే అది ఎక్కడి నుంచి తెచ్చిర్రట, ఏంటి అట, మళ్ళీ తేకుండా మీరు ఏమన్నా సూచన చేసిర్రా?
ఇక్కడ ఏదో పరుపులది ఉంటుంది కదా సార్, ఇక్కడ మేడ్చల్ సైడ్, అక్కడికి ఏదో ఇక్కడ తీసుకొచ్చిర్రట. తీసుకొచ్చి ఇక్కడ వేస్తుంటే వీళ్ళు తెలుసో మరి ఏంటో అది తీసుకొచ్చి వేసి ఉంటే ఆడ వేసిర్రు. వేయగానే పోతుంటే మేము పోయినాము. పోయినాక వెహికల్ ఆపేసి ఆడ ఆపి వాళ్ళతో మాట్లాడి ఇది వేసిర్రు అది ఇది అని మాట్లాడి ఇది తీసేయమని అక్కడ ఓనర్ మల్లేశం కూడా పిలిపించి ఆ బండి ఆపించి ఆయన డ్రైవర్ తీసుకుపోయి ఇది ఎందుకు వేసిర్రు అది ఇది అని మళ్ళీ అవి కూడా వాళ్ళ లేబర్ కూడా ఉన్నారు, ఆ లేబర్ తోటి నింపించినాం.
అదే అదే ఇప్పుడు అవి ఫోటో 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 ఫోటోలు వీడియోలు ఏమున్నా పెట్టండి.
మళ్ళీ ఇంకోసారి ఏ ఫోటో పంపించ సరే.
ఎందుకంటే అది ఒక గుర్తు, ఒక మామూలు అన్ని ఊర్ల లెక్క కాదు అది. ఒక గుర్తు, ఇప్పుడు ఏడుపాయల లెక్క ఒక చారిత్రక ఒక సికింద్లాపూరు.
అదే అదే సార్, అదే ఇప్పుడు రాగానే వెంటనే వెంటనే మేము పోయి స్పందించి చేసేసినాము, క్లియర్ కూడా చేయించినాము. ఇంకేదన్నా ఉంటే ఇంకా చిన్న చిన్నగా ఉంటే కూడా రేపు కూడా ఆయనకు చెప్పేసి మళ్ళీ పోయి చూసి క్లియర్ కూడా చేపిస్తాం ఇంకేదన్నా ఉంటే చిన్న చిన్నగా ఉంటే.
ఏం లేదు, అదంతా మొత్తం క్లీన్ చేపి.
సరే సరే, చెప్పిన చెప్పిన సార్ ఆయన.
మీ పేరు మీ పేరు
నా పేరు రాజు సార్.
ఆ ఫోటోలు వీడియోలు ఏమున్నాయో పెట్టండి ఇందుకు.
సరే సరే, పంపిస్తా సార్ ఇప్పుడు.
మంచిదండి.
ఓకే.